సార్, ఈ రోజుల్లో ఎక్కువగా వినేది ఏంటంటే లివర్లో ఒక duct means bile duct something ఏదో ఉంటుంది కదా సార్, అది బ్లాక్ అయిపోతుంది అన్నట్టు చెప్తూ ఉంటున్నారు. ఇదేమైనా డేంజరస్ డిసీజా సార్? అసలు ఇదేం డిసీజు, దీని సైన్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి సార్?
రైట్. సో దీన్ని biliary atresia అంటారనమాట.
Okay
biliary atresia అనేది చాలా రేర్ డిసీజ్, అంటే పుట్టిన పిల్లల్లో వస్తుందన్నమాట. పుట్టిన పిల్లల్లో పుట్టిన త్రీ మంత్స్ లోపలే ఇది బయటపడుతుంది. చాలా రేర్ డిసీజ్ ఇది. సో రీసెంట్గానే ఒక కేసు ట్రీట్ చేసామన్నమాట. biliary atresia అంటే ఏమవుతుందంటే, సో బేసిక్గా మనకు బైల్ డక్ట్ ఉంటుంది, అంటే లివర్ లివర్కి సంబంధించి లివర్లో గాల్ బ్లాడర్ ఉంటుంది.
okay
ఈ గాల్ బ్లాడర్లో బేసిక్గా ఈ ఈ బైల్ జ్యూస్ అనేది కలెక్ట్ అవుతుంది అనమాట. సో ఈ బైల్ జ్యూస్ అనేది మనకు ఇంటెస్టైన్లోకి రావాలి, త్రూ బైల్ డక్ట్స్ వస్తుంది. సో బైల్ డక్ట్స్ వచ్చి మనకు ఏదైతే డియోడినం ఉంటుందో ఆ డియోడినం దగ్గర ఈ బైల్ డక్ట్స్ అనేవి వస్తాయి. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ చిన్న పిల్లల్లో ఈ బైల్ డక్ట్స్ అనేవి మూసుకొని పోతాయి, అంటే అట్రోఫీ అయిపోతాయి అన్నమాట. ఈ అట్రోఫీ ఎప్పుడైతే అక్కడ ఫైబ్రోసిస్ అయిపోతుందో ఈ బైల్ అనేది వీళ్ళకి లివర్లోనే కలెక్ట్ అయిపోయి బయటికి రాకుండా ఉంటుంది. సో ఇది చాలా dangerous disease, serious disease. So హోమియోపతిలో మంచి స్కోప్ ఉంది. ఎలా దీన్ని హోమియోపతిలో హ్యాండిల్ చేయొచ్చో చూద్దాం. నెక్స్ట్ సైన్స్ అండ్ సిమ్టమ్స్ వచ్చేటప్పటికి దీనికి two way signs and symptoms ఉంటాయన్నమాట. ఒకటి హెపటోమెగలీ, మనం మన అల్ట్రాసౌండ్ తీస్తే liver enlarge కావడం, లేకపోతే ప్యాంక్రియాస్ ఎన్లార్జ్ కావడం, ఈ రెండు చూస్తుంటాం.
okay okay okay
దాంతోపాటు సైన్స్ అండ్ సిమ్టమ్స్కి వచ్చేటప్పటికి డార్క్ యూరిన్ వస్తుంది వీళ్ళకి. ఎందుకంటే ఈ బైల్ అనేది మోషన్లో వెళ్ళిపోయింది అనుకోండి, కొంచెం కలర్ తగ్గిపోతుంది.
okay
ఎప్పుడైతే ఇది మోషన్లో పోదో వీళ్ళకు అదంతా బ్లడ్లోకి వెళ్ళి ఈ బైల్ సాల్ట్స్ అనే బ్లడ్లోకి వెళ్ళి సో యూరిన్ అనేది చాలా డార్క్గా వస్తుంది.
యూరిన్లో
అది ఫస్ట్ సిమ్టమ్. మనకు మోషన్కి కలర్ ఎలా వస్తుంది? బైల్ సాల్ట్స్ వల్లే వస్తుంది. ఇది ఎప్పుడైతే ఇది ఇంటెస్టైన్తో కలవదో పేల్ స్టూల్స్ అనమాట, white colour stools, dark colour urine కానీ ఉంటే మనము ఎస్పెషల్లీ ఈ biliary అట్రేషియాకి మెయిన్ సిమ్టమ్స్ అనమాట.
మెయిన్. ఓకే. సో సార్, అసలు ఈ biliary అట్రేషియాని కనిపెట్టాలంటే అసలు ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ చేస్తారు సార్?
రైట్. మెయిన్గా biliary అట్రేషియాని కనిపెట్టాలంటే ఫస్ట్ సిమ్టమ్స్ వచ్చిన వెంటనే డౌట్ వచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళినప్పుడు పీడియాట్రిషియన్ ఏం చేస్తారంటే రేడియోలాజికల్ స్టడీస్ చేస్తారనమాట. దాంతోపాటు అల్ట్రాసౌండ్ అబ్డామిన్ చేస్తే మనకు క్లియర్గా తెలిసిపోతుంది. సో కొలాంజియోగ్రామ్ కూడా చేస్తారనమాట. కొలాంజియోగ్రామ్ చేసినప్పుడు కూడా మనకు నీట్గా తెలిసిపోతుంది అది. సో ఎన్ని ఎక్కడ డక్ట్స్ ఉన్నాయి, సో ఒక సింగిల్ అట్రోఫీ అట్రోఫీ అయిందా లేకపోతే మల్టిపుల్, అంటే మనకు intra hepatic X extra hepatic అని ఉంటాయన్నమాట. అంటే మనకు డక్ట్స్ అనేవి లివర్ లోపల కూడా ఉంటాయి. లివర్ లోపల అయిందా లేకపోతే లివర్ బయటకు వచ్చిన డక్ట్స్లో అయిందా అని మనము క్లియర్గా దీన్ని బట్టి ఇన్వెస్టిగేషన్ బట్టి చూడొచ్చు.
ఓకే.
సో బేసిక్గా రేడియోలాజికల్ స్టడీస్ చేస్తే తెలిసిపోతుంది మనకు.
Okay sir. So sir అసలు ఈ బైల్ డక్ట్ ఫంక్షన్ ఏంటి, అంటే దీని నేచర్ ఏంటి, అసలు బాడీలో ఎందుకు ఇది ఉపయోగపడుతుంది సార్ యాక్చువల్లీ?
రైట్. సో మనకు లివర్ ఉంటుంది, మనకు బాడీలో లివర్ ఉంటుంది, రైట్ సైడ్ ఉంటుంది, హైపోకాండ్రియల్ రీజన్లో ఉంటుంది. ఈ లివర్ కొన్ని ఎంజైమ్స్ సెక్రెట్, జ్యూసెస్ సెక్రెట్ చేస్తుంది, దాన్ని బైల్ సాల్ట్స్ అంటాం. బైల్ రూబిన్, బైల్ వర్డిన్ అని మనకు సాల్ట్స్ ఉంటాయి. ఈ మెయిన్ ఈ సాల్ట్స్ అనేవి మనకు ఈ బైల్ డక్ట్స్ నుంచి ఇంటెస్టైన్లోకి వస్తాయి. ఇంటెస్టైన్లోకి వచ్చినప్పుడు ఎప్పుడైతే మనం ఫ్యాటీ ఫుడ్ తీసుకుంటామో ఈ ఫ్యాటీ ఫుడ్తో ఇవి కలిసి emulsification and saponification of fats అంటాము. అంటే బేసిక్గా ఫ్యాట్ డైజెషన్కి, ఫ్యాట్ అబ్జార్ప్షన్కి ఇవి యూజ్ అవుతాయి అన్నమాట. సో అది మెయిన్గా మనకు లివర్ కానీ బైల్ జ్యూస్ కానీ యొక్క ఫంక్షన్.
సో సార్ అసలు ఈ ప్రాబ్లం వచ్చింది అంటే అసలు బాడీలో ఎలాంటి చేంజెస్ వస్తాయి సార్?
రైట్. ఈ biliary atresia వల్ల ప్రాబ్లమ్స్ ఏమొస్తాయంటే మనకేంటి, బైల్ జ్యూస్ అనేది బయటికి వెళ్ళిపోవాలి.
Okay
ఎప్పుడైతే బైల్ జ్యూస్ బయటికి పోకుండా అలానే ఉండిపోతుందో ఇదంతా లివర్లోనే అలానే ఉండిపోతుంది, లివర్ నుంచి బయటికి రాకుండా. సో లివర్ అనేది ఎన్లార్జ్ అయిపోయి లివర్ డ్యామేజ్ అవుతుంది, సిరోసిస్ ఆఫ్ లివర్ అంటాం అనమాట.
okay
ఈ లివర్ అనేది బాగా డ్యామేజ్ అవుతుంది వీళ్ళలో. So cirrhosis of liver, accumulation of bile pigments in the liver. So అంతేకాకుండా ఈ బైల్ పిగ్మెంట్స్ అన్నీ బ్లడ్లోకి వెళ్ళిపోయి స్టూ యూరిన్ ఎల్లోగా రావడం, మోషన్ వైట్గా రావడం, ఇవన్నీ మనము కామన్గా చూసే pathology.
okay sir. So sir అసలు ఈ ప్రాబ్లం రావడానికి మెయిన్ కాసెస్ ఏంటి, అసలు దేని వల్ల వస్తూ ఉంటుంది సార్?
యా దీన్ని మనం మెయిన్గా టూ రీజన్స్ చెప్పచ్చండి. ఒకటేమో డెవలప్మెంట్ are abnormality. So ఎప్పుడైతే బేబీ ఊమ్లో ఉంటుందో సో కొన్ని పార్ట్స్ డెవలప్ కాక కాకపోవడం వల్ల ఇది వస్తుంది అనమాట. దీంట్లో ఏమవుతుందంటే మనకి ఏవైతే ఈ బైల్కి ఈ లివర్కి సంబంధించిన సెల్స్ ఉంటాయో అవి సరిగ్గా డెవలప్ కావు. అవి డెవలప్ కాకపోయేటప్పటికి అక్కడ atresia వస్తుంది. సెకండ్ కాజ్ వచ్చి ఇన్ఫెక్షన్స్ అనమాట. మదర్కి కానీ బేబీకి కానీ కడుపులో ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్ వచ్చినా, లేకపోతే పుట్టిన వెంటనే ఇన్ఫెక్షన్ వచ్చినా, especially bacterial infections, sorry viral infections, viral ఇన్ఫెక్షన్స్లో మనము ఈ అట్రేషియాలు ఎక్కువ చూస్తుంటాం.
Viral infection.
సో ఇదేమవుతుందంటే ఫైబ్రస్గా మారిపోతుంది. ఈ బైల్ డక్ట్స్ ఏవైతే ఉంటాయో అక్కడ ఇన్ఫ్లమేషన్ వచ్చి ఫైబ్రస్గా మారిపోతాయి అన్నమాట. ఒక అంటే ఫైబర్ లాగా మారిపోతాయి, ఓపెన్గా ఉండాల్సిన డక్ట్స్ ఫైబర్ లాగా అయిపోతాయి అన్నమాట.
Okay
సో మెయిన్గా టూ రీజన్స్, ఒకటి డెవలప్మెంట్ అండ్ అబ్నార్మాలిటీ ఒకటి, ఇంకోటి వచ్చి మనకు infections.
okay sir. So sir ఇప్పుడు దీనికి రేర్ డిసీజ్ అంటున్నారు కాబట్టి అసలు దీనికి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఏముంటుంది సార్, హోమియోపతిలో కానీ అలోపతిలో కానీ?
కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే ఏంటంటే ఇంటి దగ్గర ఉన్న డాక్టరు, లేకపోతే ఒక గైనకాలజిస్ట్, ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, లేకపోతే చిన్నపిల్లల డాక్టరు, లేకపోతే ఒక కార్పొరేట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళే ట్రీట్మెంట్ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటాం. దీన్ని అలోపతిక్ ట్రీట్మెంట్ లేకపోతే వెస్ట్రన్ మెడిసిన్ అంటాము, లేకపోతే ఇంగ్లీష్ మెడిసిన్ అంటాము. వీళ్ళలో ఏ ఏమున్నాయంటే మెయిన్గా వీళ్ళకి ఫస్ట్ కైజర్ ప్రొసీజర్ అంటారు అనమాట. కైజర్ ప్రొసీజర్ అనేది చాలా కాస్ట్లీ ప్రొసీజర్, చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజర్. అక్కడ ఏం చేస్తారంటే, సో ఇవి డక్ట్స్ అన్నీ మూసుకొని పోయింటారు, తర్వాత లివర్ని డైరెక్ట్గా తీసి వీళ్ళు ఇంటెస్టైన్ కనెక్ట్ చేస్తారనమాట. ఇది చాలా కాస్ట్లీ ప్లస్ చాలా సైడ్ ఎఫెక్ట్స్, సక్సెస్ రేట్ కూడా తక్కువ ఉంటుంది. ఇది ఫస్ట్ ప్రొసీజర్. దీంతోపాటు ఏం చేస్తారంటే number one reason for liver transplant, వీళ్ళకి ఏం చేయాలంటే లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయాల్సి వస్తుంది.
ఓకే
సో ఇవి ఈ రెండు కామన్ ప్రొసీజర్స్ అలోపతిలో.
ఓకే అలోపతి.
నెక్స్ట్ హోమియోపతి వచ్చేటప్పటికి హోమియోపతిలో చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. సో హోమియోపతిలో మనకు ఏ సెట్ ఆఫ్ మెడిసిన్స్ అంటాం అనమాట. సో దానిలో సిఫిలిటిక్ మెడిసిన్స్ అంటాం. మనకు ఆయుర్వేదాలో కాన్సెప్ట్స్ ఉన్నాయి చూసారా, వాత పిత కప్ప అని.
అవును అవును అవును
సో అదేవిధంగా హోమియోపతిలో కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయన్నమాట. మయాజమ్స్ అంటాం, syphilitic miasm, sycotic miasm, psoric miasm అని త్రీ మయాజమ్స్ ఉన్నాయి. సో ఈ సిఫిలిటిక్ మయాజం హోమియోపతిలో ఏంటంటే ఏవైతే డీజనరేషన్స్ ఉంటాయో, అంటే సరిగ్గా డెవలప్ కానివి, సో కిడ్నీలు కొంతమందిలో సరిగ్గా డెవలప్ కావు, లివర్ సరిగ్గా డెవలప్ కావు. సో ఏదైతే కావాల్సిన దానికంటే తక్కువ డెవలప్ అవుతుందో దాన్ని మళ్ళీ డెవలప్ చేయడానికి హోమియోపతిలో కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి. దాన్ని syphilitic medicines, group of medicines అనమాట. మెయిన్గా మనము ఈ సిఫిలిటిక్ మయాజంకి సంబంధించిన మెడిసిన్స్ ఇచ్చి మళ్ళీ ఈ బైలరీ డక్ట్స్ ఏవైతే క్లోజ్ అయిపోయినాయో దాన్ని ఓపెన్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఎంతవరకు అది ఓపెన్ చేయగలము అనేది మన చేతిలో లేదు. సో ఎందుకంటే ఇది చాలా రేర్ డిసీజ్ కాబట్టి సో దీనిపైన మనకు రీసెర్చ్ కూడా చాలా తక్కువగా ఉంది. కాకపోతే ఏంటంటే హోమియోపతిలో ఆ మెడిసిన్స్ ఉన్నాయి కాబట్టి you can give it a try. For example biliary atresia తో మీ బాబు ఎవరైనా డిటెక్ట్ అయ్యారు. డిటెక్ట్ అయినప్పుడు ఏంటి, సో మీరు ఏం చేస్తారు, ఒక ten days fifteen days surgery post surgery కోసం టైం కావాలంటారు. ఈ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఏంటంటే వీళ్ళు మెడిసిన్స్ వాడచ్చు. మెడిసిన్స్ వాడితే చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. Sometimes it can open. So ఏవైతే వీళ్ళకి క్లోజ్ అయిపోయాయో ఈ సిఫిలిటిక్ మయాజం వల్ల, ఈ సిఫిలిటిక్ మయాజంకి సంబంధించిన మెడిసిన్స్ ఇస్తే మళ్ళీ ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట.
okay
ఇది ఏది
homeopathy birth defect.
birth defects ఉన్నప్పుడు.
Okay okay
అదే కాకుండా మనకు ఏదైతే ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చినాయో, వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చాయో, ఆ వైరల్ ఇన్ఫెక్షన్స్ని ట్రీట్ చేయడానికి కూడా హోమియోపతిలో ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి. సో ఆ బోత్ వీళ్ళకి సిఫిలిటిక్ మయాజం వల్ల, లేకపోతే బర్త్ డిఫెక్ట్ వల్ల వచ్చినా, లేకపోతే ఇన్ఫెక్షన్ వల్ల వచ్చినా they can give it a try. ఎప్పుడైతే వీళ్ళు సర్జరీకి వెళ్ళాలనుకో, లివర్ ట్రాన్స్ప్లాంట్కి వెళ్ళాలి, లివర్ దొరకాలి, లివర్ ఆ లివర్ ట్రాన్స్ప్లాంట్ ఇచ్చే అతను కరెక్ట్గా ఉండాలి, మ్యాచ్ అవ్వాలి, తర్వాత ప్రొసీజర్ అన్నీ కుదరాలి.
కరెక్ట్ మ్యాచ్ అవ్వాలి,
ఇది చాలా costly procedure, minimum twenty five lakhs to thirty lakhs అవుతుంది.
complications ఉండకూడదు. అవును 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 ఈజీగా అవుతుంది. అవును
సో ఈ డబ్బు అరేంజ్ చేసుకోవాలన్నా వాళ్ళకి కొంచెం టైం కావాలి. ఈ టైంలో they can give it a try for homeopathy. Homeopathy చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఈ కేసెస్లో కూడా. సో మనం ఏమంటే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇయ్యం, బట్ ఎందుకంటే చాలా రీసెర్చ్ లేదు, రేర్ డిసీజ్ ఇది.
యా
కాకపోతే they can give it a try. చాలామంది పేషెంట్స్ మా ఫాదరు మదరు బాధపడుతుంటారు. సో వాళ్ళకి ఏంటంటే హోమియోపతిలో ట్రీట్మెంట్ చేసుకోవడం ఒక అద్భుతమైన అవకాశం. సో తగ్గిందా వెల్ అండ్ గుడ్, లేకపోతే సో మీ ప్రొసీజర్ మీరు చేసుకోవచ్చు. అదేవిధంగా సర్జరీ అయిపోయిన తర్వాత కూడా సో మళ్ళీ కాంప్లికేషన్స్ ఏమీ రాకుండా అప్పుడు కూడా హోమియోపతి చాలా ఎక్సలెంట్గా వాడచ్చు. బోత్ వీళ్ళకి ఏంటంటే అట్రోఫీ కేసులో, అట్రోఫీ అంటే బర్త్ డిఫెక్ట్ ఉన్నా కానీ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ పోస్ట్ సర్జరీగా సర్జికల్గా కూడా హోమియోపతిని ఈ లివర్ సిర్రోసిస్కి లేకపోతే ఈ రిజెక్షన్, సో మనము ఏదైతే ట్రాన్స్ప్లాంట్ చేస్తామో రిజెక్షన్ రియాక్షన్స్ ఉంటాయి కదా, వాటి కాంప్లికేషన్స్ కూడా తగ్గించుకోవడానికి హోమియోపతిలో ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి. వాటికి కూడా పేరెంట్స్ వాడుకోవచ్చు.
ఓకే. సో సార్ అంటే ఇప్పుడు దీన్ని ఈ రేర్ డిసీజ్ని అసలు రాకుండా ప్రివెంట్ చేయొచ్చా సార్ అసలు?
రైట్. సో ప్రివెంట్ చేయొచ్చా అంటే చేయొచ్చు. సో ఏదైతే మదర్ అబ్నామిన్ ప్రెగ్నెన్సీతో ఉన్నారో హోమియోపతిలో చాలా ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి. సో బర్త్ డిఫెక్ట్స్ని కంట్రోల్ చేయడానికి హోమియోపతిలో మెడిసిన్స్ ఉన్నాయి. అది హోమియోపతి డాక్టర్ దగ్గరికి వచ్చి మీరు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడే వాడచ్చు. లే లేకున్నా కూడా సో పెరి పుట్టిన వెంటనే పిల్లలకి హోమియోపతికి మెడిసిన్స్ ఇస్తే వాళ్ళలో డిసీజ్ చిన్న డి వైరల్ డిసీజెస్ కానీ మదర్కి ఏదైనా వైరల్ డిసీజ్ వచ్చిందనుకోండి, హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల అప్పుడు కూడా బేబీని సివియర్ కండిషన్స్లోకి పోకుండా ప్రివెంట్ చేయొచ్చు హోమియోపతిలో. హోమియోపతిలో ఏంటంటే you have both prevention and cure.
Okay
So చాలామంది ప్రెగ్నెంట్ ఉన్న ఉమెన్ వాళ్ళ ఫర్ ఎగ్జాంపుల్ మనం రెగ్యులర్ కేసెస్ చూస్తూ ఉంటాం అన్నమాట. చాలా బర్త్ డిఫెక్ట్స్తో పిల్లలు పుడుతుంటారు, ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టి చనిపోయి ఉంటారు. వాళ్ళు కూడా హోమియోపతిక్ మెడిసిన్స్ తీసుకుంటే సో ఆ బర్త్ డిఫెక్ట్స్ లేకుండా పిల్లలు పుట్టడానికి చాలా మంచి ఛాన్స్ ఉంటుంది అన్నమాట.
Okay sir. So sir ఇప్పుడు ఇది నెగ్లెక్ట్ చేసి సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వకపోతే లైఫ్ థ్రెటనింగ్ కండిషన్ అవుతుందా ఇంకేమైనా, లేదంటే వేరే ఏమైనా కాంప్లికేషన్స్ వస్తాయా సార్?
రైట్, ఇది డెఫినెట్లీ లైఫ్ థ్రెటనింగ్ కండిషనే అండి.
Okay
so చాలా ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేసుకోవాలి, లేకపోతే డెత్ అనేది ఇన్ఎవిటబుల్ అవుతుంది.
okay
సో చాలా తక్కువ లైఫ్ స్పాన్ ఉంటుంది అనమాట పిల్లలకి. సో ఈ డిసీజ్ డిసీజ్ డయాగ్నోజ్ అయిన వెంటనే more than six months treatment చేయకపోతే బతకడం కష్టం అనమాట.
okay
so చాలా ఇమీడియట్గా వీళ్ళు డెసిషన్స్ కానీ స్టెప్స్ కానీ తీసుకోవాల్సి ఉంటుంది.
okay thank you sir.
Thanks అండి.